Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రితం ఎపిసోడ్లో మనం మానవ సృష్టికి ముందు భూమిపై ఏముందనే అంశం మీద మాట్లాడి ఉన్నాము. దానిని ఇంకా ఎవరైనా చూడకపోయిన ఎడల క్రింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వబడింది, ఆ వీడియోని చూడగలరు. ఈరోజు మరి ఒక ప్రశ్నతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి మన మధ్యలోనికి గుడివాడ ప్రాంతం నుంచి మువ్వల అనిల్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
ఈరోజు ప్రశ్న, కయీను అర్పణ దేవుడు ఎందుకు అంగీకరింపలేదు?
ఓకే, మీరు ఆదికాండం 4వ అధ్యాయంలో ఉన్న కయీను గురించి అడుగుతున్నారు.
అవును
ఓకే, సో అక్కడ కయీను హేబేలు అన్నదమ్ములు, వాళ్ళిద్దరూ కూడా దేవుని దగ్గరికి అర్పణ తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు సో కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు అనేది మనకు కనబడుతుంది.
అవును.
అయితే అక్కడ సగమే కొన్నిసార్లు చూస్తున్నామని అనుకోవచ్చు. ఒకసారి మనం ఆదికాండం 4వ అధ్యాయం 5వ వచనాన్ని ఒకసారి చదువుదాం. ఆదికాండం 4వ అధ్యాయం 5వ వచనం.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి
సో ఇక్కడ మనకి గమనిస్తే కయీను అర్పణ అంగీకరించలేదు అని చాలామంది చెప్తా ఉంటారు. కానీ అక్కడ బైబిల్లో ఉన్నది ఏంటంటే కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు, హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు. అంటే దేవుడు ముందు మనిషిని చూస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. సో మనం కూడా ఎవరైనా మనకి గిఫ్ట్ తెచ్చినప్పుడు ఆ వ్యక్తి మనకి ఇష్టం లేదనుకోండి, అతను తెచ్చిన అర్పణను లక్ష్య పెట్టాం. ఇక్కడ అతను తెచ్చిన అర్పణ బాగోలేదు, అది నచ్చలేదు, అది చండాలంగా ఉంది, ఇట్లాంటి మాటలు ఏం చెప్పలేదు. అక్కడ ఏముందంటే కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు, అంటే దాన్ని లెక్క చేయలేదు, ఆయన తెచ్చిన దాన్ని పట్టించుకోలేదు. సో ఇదేదో మంచిది తెచ్చావని అతనికి thanks చెప్పడం బహుశా ఇట్లాంటివి చేయలేదు.
ఓకే.
ఇట్లా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దేవుడు మనం తెచ్చే అర్పణల కంటే కూడా ఆ మనిషిని ముందుగా చూస్తాడు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనిషి యొక్క స్వభావం, అతని పరిస్థితి కనుక బాగోకపోతే అతను ఎన్ని అర్పణలు తెచ్చినా వాటిని ఈ రోజు కూడా లక్ష్య పెట్టడు అనేది మనకు అర్థమవుతుంది బ్రదర్.
కయీనుని ఎందుకు దేవుడు లక్ష్య పెట్టలేదు? కయీనులో ఉన్న ఆ యొక్క చెడు లక్షణాల గురించి ఏమైనా చెప్పగలరా?
మనకు బైబిల్లో ఈ 4వ అధ్యాయంలో కొంతవరకు కనిపిస్తుంది. అయితే దీని గురించి ఇంకా కొన్ని రెఫరెన్సెస్, అంటే కొద్ది రెఫరెన్సెస్ మనం చూడవచ్చు.
ఓకే.
ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూడగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
దాని తర్వాత దేవుడు అతని అర్పణలను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందెను. విశ్వాసము ద్వారా మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ విశ్వాసం అన్నది ఒక ముఖ్యమైన విషయంగా మనకు కనబడుతుంది.
ఓకే.
దాన్ని బట్టి శ్రేష్టమైన బలిని అర్పించాడు. అంటే అది అర్పణలో ఉన్న ప్రత్యేకత కంటే కూడా దాని వెనక ఉన్న విశ్వాసం అన్నది ప్రాముఖ్యంగా మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే ఏ ఉద్దేశంతో, ఎలాంటి నమ్మకంతో, ఎలాంటి విశ్వాసంతో ప్రభు దగ్గరికి అర్పణ తెచ్చాడు అన్నది ఇక్కడ ప్రాముఖ్యంగా కనిపిస్తుంది.
ఓకే.
యూదా పత్రిక 11వ వచనంలో కూడా మనం చూస్తే అక్కడ అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి అని మనం చూస్తున్నాం. అంటే కయీను సరైన మార్గంలో నడవలేదు అన్నది మనకు అర్థమవుతుంది. మరొక రెఫరెన్స్ చూద్దాం. మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం.
మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవినై ఉండిన గనుకనే కదా.
ఇక్కడ ఎందుకు కయీను హేబెలుని చంపాడు అంటే ఇక్కడ స్పష్టంగా ఏం రాయబడి ఉందంటే తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు మంచివి. అంటే ఏ విషయాన్ని అర్థం చేసుకోవచ్చు అంటే అర్పణ ఇచ్చిన విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. అర్పణ ఇచ్చే విషయంలో కయీను క్రియలు చెడ్డగా ఉన్నాయి, హేబెలు క్రియలు మంచిగా ఉన్నాయి అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ అర్పణలో ఉన్న క్వాలిటీని దాన్ని కాదు చూడాల్సింది. సో కొంతమంది ఇలా అభిప్రాయపడ్డారు. వాళ్ళు ఏమంటారు అంటే దేవునికి బలి ఇష్టం, బలి అర్పణ ఇవ్వాలి, ఇక్కడ బలి తీసుకువెళ్ళలేదు కాబట్టి దేవుడు కయీను అర్పణ అంగీకరించలేదు అని చెబుతున్నారు. కానీ ఇక్కడ ఆదికాండం 4వ అధ్యాయంలో మనకు కనిపించేది ఏంటంటే అతను వ్యవసాయదారుడు, తను పండించిన పంటలోంచి తీసుకొచ్చాడు. ఇతను గొర్రెల కాపరి కాబట్టి తన గొర్రెల్లోంచి తీసుకెళ్ళాడు. కాబట్టి ఎవరికి ఉన్న దానిలో నుంచి వాళ్ళ వృత్తి దానికి సంబంధించిన దానిలోంచి వాళ్ళు అర్పణ తేవడం అన్నది దేవుడు సహజంగా అంగీకరించే పద్ధతే. సో నువ్వు పండించిన దాన్ని నాకు ఎందుకు ఇవ్వలేదు అని దేవుడు అడిగినట్టుగా మనకి ఎక్కడ బైబిల్లో కనిపించదు. సో నీ దగ్గర ఏముందో సో దాన్ని ప్రభువుకి ఇవ్వడం అన్నది ఒక మంచి ప్రాక్టీస్. అయితే ఇక్కడ తనకున్నది ప్రభువుకి ఇచ్చాడు. అయితే ఇక్కడ మనకు కనిపించేది ఏంటంటే చెడ్డ క్రియలు, అతనికి విశ్వాసం లేదు, లేకపోతే చెడు ఉద్దేశంతో దాన్ని అర్పించాడు. ఇట్లాంటి వాటిని అంటే మనకు అందుబాటులో ఉన్న బైబిల్ వచనాల ఆధారంగా తప్పకుండా మనం అర్థం చేసుకోవచ్చు బ్రదర్. కాబట్టి అతని ఉద్దేశం సరిగ్గా లేదు కాబట్టి దేవుడు ఆ వ్యక్తిని లక్ష్య పెట్టలేదు, అతను తెచ్చిన అర్పణను కూడా లక్ష్య పెట్టలేదు.
అంటే ఆ విషయంలో దేవుడు కయీను తీసుకొచ్చిన అర్పణ కానీ హేబెలు అర్పణ విషయంలో కానీ అర్పణలు అయితే లక్ష్య పెట్టలేదు, కానీ వ్యక్తిని లక్ష్య పెట్టాడు.
బ్రదర్, నేను అదే చెబుతున్నాను, బైబిల్లో కేవలం అర్పణ గురించి లేదు.
ఓకే
కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు, హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు. అంటే దేవుడు ముందు మనిషిని చూస్తున్నాడు, తర్వాత తెచ్చిన అర్పణ చూస్తున్నాడు.
ఓకే
సో దీన్ని అర్థం చేసుకోవాలి. ముందు మనిషిని చూశాడు, అతని పరిస్థితి సరిగ్గా లేదు కాబట్టి అతను తెచ్చిన అర్పణను కూడా లక్ష్య పెట్టలేదు. అంటే వ్యక్తిని లక్ష్య పెట్టలేదు, అర్పణను లక్ష్య పెట్టలేదు, రెండింటిని లక్ష్య పెట్టలేదు.
ఓకే ఓకే. ఈ హేబెలు విషయంలో కయీను తప్పు చేశాడు, అది దాని గురించి ఏమన్నా వివరించగలరా?
అదే తన క్రియలు చెడ్డవి కాబట్టి మొదటి యోహాను 3:12 ఇప్పుడు చదివాం మనం. అక్కడ తన సహోదరుని చంపాడు. ఎందుకు చంపాడు అంటే తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు మంచివి కాబట్టి. అంటే నాకంటే మంచివాడు ఇంకెవడో ఉండకూడదు, అయితే నేనే మంచివాడిని అవ్వాలి, లేకపోతే ఎవరో మంచివాళ్ళు కాకూడదు.
ఓకే
ఒకవేళ ఉన్నాడు అంటే వాడిని నాకు అడ్డం లేకుండా చేయాలనే మానవ నైజం ఏదైతే ఉందో బహుశా ఆ నైజంతో అతను తన తమ్ముడిని చంపినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు బ్రదర్.
ఓకే. అలా తమ్ముడు చంపినందుకు దేవుడు కయీనుని శపించాడు కదా.
ఎస్,
ఆ శపించబడిన తర్వాత కయీను నోదు దేశానికి వెళ్ళినట్టుగా మనకి బైబిల్లో చూస్తాము. అయితే ఈ నోదు ఆది కాండము 4వ అధ్యాయము 16వ వచనము.
ఒకసారి ఆ రిఫరెన్స్ చదవండి బ్రదర్.
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను. ఈ
నోదు దేశంలో కాపురం ఉన్నాడు. రైట్, మీ ప్రశ్న అడిగారు.
మా ప్రశ్న ఏంటంటే, అంతకుముందు ఈ యొక్క ఆదాము హవ్వలు కానీ కాపురం ఉంది, ఏదేనులో కాపురం ఉన్నారు. ఈ నోదు దేశం అనేది అక్కడ ప్రస్తావించబడింది. అంతకు ముందు ఈ దేశం ఉందా?
ఈ సంఘటన జరిగే సమయానికి ఆదాము అవ్వలు ఏదేనులో లేరు. ఏదేను తోటలో నుంచి దేవుడు వాళ్ళని బయటికి పంపించేశాడు.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఏదేను తోటకి బయటే ఉన్నారు. ఓకే, అయితే ఇక్కడి నుండి బయలుదేరి నోదు దేశంలో నివసించాడు అన్న మాటను మనం చూస్తున్నాం.
ఓకే.
కొంతమంది దీన్ని బట్టి ఏమనుకుంటున్నారు అంటే, సో ఈ సంఘటన జరిగే సమయానికే చాలా దేశాలు ఉన్నాయి, చాలా దేశాలు ఉన్నాయి అంటే బహుశా ఆదాము అవ్వ కాకుండా వేరొక ఆదాము అవ్వ కూడా ఉండి ఉండొచ్చు. సో కొంతమంది క్రీస్తు శకంలో ప్రతిపాదించిన కొన్ని సిద్ధాంతాల ప్రకారం వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ ఆదాము అవ్వ, బైబిల్లో రాయబడిన ఆదాము ఎవరైతే ఉన్నారో వీళ్ళు అబ్రహాం యొక్క పూర్వీకులు. వీళ్ళు కాకుండా ఆరో రోజు దేవుడు చేశాడని ఉంది కదా, ఆ ఆదాము అవ్వ వేరు.
కాబట్టి వాళ్ళు అన్యులు, సో వాళ్ళలోంచి అన్యులు వచ్చారు, వాళ్ళ వల్ల చాలా దేశాలు ఏర్పడ్డాయి అని కొంతమంది అభిప్రాయపడ్డారు. అవి అభిప్రాయాలుగానే మనం అర్థం చేసుకోవాలి తప్ప బైబిల్లో అట్లాంటి దానికి ఆధారాలు ఏమి లేవు. అయితే ఈ నోదు దేశం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే, కయీను అక్కడికి వెళ్ళేసరికి అప్పటికే దేశం ఉందంటే కొన్ని వందల మంది లేదా వేల మంది ప్రజలు అక్కడ ఉండి ఉండాలి అనేది చాలా మంది అనుకునే ఒక ఉద్దేశం.
ఓకే.
అయితే ఇక్కడ మనం దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, కయీను తన సహోదరుని చంపిన తర్వాత వేరే ప్రాంతానికి వెళ్ళాడు. అయితే అప్పటికి కొంతమంది మనుషులైతే ఉన్నారు. ఎందుకంటే ఆదాము అవ్వలకు వీళ్ళిద్దరే కాకుండా ఇంకా చాలా మంది సంతానం కలిగారు. కయీను హేబేలులు సొంతగా వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటూ దేవునికి అర్పణ తెచ్చే సమయం వచ్చింది అంటే బహుశా వీళ్ళకి అప్పటికే కనీసం ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చి ఉండొచ్చు.
ఓకే.
ఈ వయసుకి ఆదాము అవ్వలకి ఇంకా వేరే పిల్లలు కూడా పుట్టుంటారు. సో వాళ్ళకి మనవళ్ళు మనవరాళ్ళు కూడా పుట్టుండే అవకాశం ఉంది. కాబట్టి వేరే మనుషులైతే ఉన్నారు. కానీ ఒక దేశం ఏర్పడేంతమంది మనుషులు ఉన్నారా అన్నది ఇక్కడ చాలా మందికి అర్థం కాని సంగతి. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మనం ఏదైనా ఒక విషయాన్ని గురించి రాసేటప్పుడు, అదిగోరా ఫలానా సుబ్బారావు మన ఊర్లోనే ఉన్నాడు 20 సంవత్సరాల క్రితం, లేకపోతే ఒక 100 సంవత్సరాల క్రితం అని చెప్పారనుకోండి. లేకపోతే ఎవరో మహాత్మా గాంధీ గురించి చెప్పేటప్పుడు, సో మహాత్మా గాంధీ గారు ఇదిగో ఈ కాలనీలోనే ఉన్నాడు, అప్పుడు వచ్చి ఇక్కడ టెంట్ వేసుకుని నివసించాడని చెప్తారు. కానీ నిజానికి మహాత్మా గాంధీ గారు వచ్చినప్పుడు అసలు ఈ ఊరే ఉండుండకపోవచ్చు. అప్పటికి ఇది ఖాళీ ప్రదేశం, ఇక్కడంతా కూడా పొలాలు ఉన్నాయి. ఆయన వచ్చి అక్కడ బహుశా టెంట్ వేసుకుని అక్కడ నివసించాడు ఆ ఖాళీ ప్రదేశంలో. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునే సమయానికి ఇక్కడ ఊరు ఏర్పడింది. ఇక్కడ ఇప్పుడు నేను నా ఎదురుగా ఉన్న వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఏమని మాట్లాడతాను? ఆయన వచ్చి ఖాళీ ప్రదేశంలో ఉన్నాడని చెప్పను. ఆ ఖాళీ ప్రదేశం ఇప్పుడు ఏ ఊరుగా అవతరించిందో దీని పేరు నేను చెప్తాను.
ఓకే.
కాబట్టి కయీను ఏ ప్రాంతానికైతే వెళ్ళి నివసించాడో ఆ ప్రాంతం తర్వాత నోదు దేశంగా మోషే ఆదికాండం రాసే సమయానికి ఏర్పడి ఉండొచ్చు.
ఓకే.
ఇది కూడా ఒక అభిప్రాయం తప్పకుండా. ఎందుకంటే బైబిల్లో క్లియర్గా లేని విషయాల్ని మనకు అప్పటికే తెలిసిన విషయాల వెలుగులో మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి మోషే రాసే కాలానికి అది దేశంగా ఏర్పడి ఉండొచ్చు. కాబట్టి ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆయన ఇక్కడ ఎలా నివసించింది మన నోదు దేశంలోనే అని చెప్పి ఉండొచ్చు కదా.
ఓకే. అయితే ఆ చదవబడిన ఆ రెఫరెన్స్లోనే ఇంకొక భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, కయీను కాపురముండెను అని రాయబడింది. అంటే కయ్యూనికి వివాహము ఎలా జరిగింది? కయ్యూనికి భార్య ఎక్కడి నుండి వచ్చింది?
ఎలా జరిగిందంటే బహుశా వివాహకర్త ఉన్నాడా, తాళి కట్టాడా, ఉంగరం తొడిగాడా, మనకు అవి లేవు, ఆ వివరాలు మనకు తెలియదు. అయితే భార్య ఎక్కడి నుంచి వచ్చింది అంటే అప్పటికే మనుషులు చాలామంది ఉన్నారు భూమి మీద. సో అప్పుడు ఉన్న వాళ్ళలోంచి ఎవరినో వివాహం చేసుకుని ఉంటాడు.
ఓకే. ఆదాముకి ఇంకా కుమార్తెలు ఎవరైనా ఉన్నారా? దాని గురించి బైబిల్ ఏమన్నా మనకు చెప్తుందా?
సో బైబిల్లో ఆదికాండం 5వ అధ్యాయం 4వ వచనాన్ని మీరు గమనిస్తే, సో ఆదాముకి ఇంకా కుమారులు, అనేక మంది కుమారులు కుమార్తెలు కలిగి. ఒకసారి చదువుదాం బ్రదర్ ఆ వచనాన్ని. ఆదికాండం 5వ అధ్యాయం
ఆదాము వంశావళి గ్రంథము ఇదే.
4వ వచనం చదువుతారా?
షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు 800 ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను.
కాబట్టి అతను కుమారులను కుమార్తెలను కూడా కన్నాడు. అయితే వాళ్ళందరి పేర్లు ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకు రాసిపెట్టి లేవు. మాకు రాసిపెట్టి ఉన్నాయి, ఎక్కడో ఉన్నాయని కొంతమంది చెప్పచ్చు, కానీ ఈ బైబిల్ గ్రంథంలో లేవు కాబట్టి నేను వాటిని గురించి ప్రస్తావించడం లేదు. అయితే కుమారులు కుమార్తెలు అయితే కలిగారు, వాళ్ళకు మళ్ళీ పిల్లలు కలిగి ఉండొచ్చు, వాళ్ళకు మళ్ళీ పిల్లలు కలిగి ఉండొచ్చు. కాబట్టి ఆ విధంగా సంతానం ఆ రోజుల్లో భూమి మీద మనుషులు విస్తరించారు.
ఓకే. ఇప్పుడు అదేనండి, కయీను వివాహ విషయంలో మనం మాట్లాడినప్పుడు ఆ నోదు దేశంలో చాలామంది నివాసం ఉంటున్నారు అని మీరు అన్నారు. చాలామంది నివాసం ఉంటున్నారంటే అది వారు ఎవరి సంతానమై ఉండొచ్చు?
బ్రదర్, నేను నోదు దేశంలో చాలా మంది నివాసం ఉన్నారని చెప్పలేదు. బహుశా ఆ ప్రాంతంలో ఆయన నివసించి ఉంటారు, తర్వాత అది దేశంగా ఏర్పడి ఉండొచ్చు అని చెప్పాను.
ఓకే. ఇప్పుడు కయీను వివాహం చేసుకున్నారు కదా, ఆ కయీను భార్య ఎక్కడ నుండి వచ్చిందని మనం ప్రశ్న అడిగాము.
ఎస్,
దానికి మీరు అక్కడ చాలామంది ఉన్నారు అన్నారు. వారు ఎవరి సంతానమై ఉండొచ్చు? ఆ కయీను వివాహం చేసుకున్న ఆ భార్య ఉన్న ప్రజల్లో.
మనం ఆదికాండం 3వ అధ్యాయంలో ఆదాము హవ్వలు పాపం చేసిన తర్వాత దేవుడు వాళ్ళని శిక్షించిన తర్వాత అక్కడ ఒక వచనాన్ని మనం చదివితే ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు. సో ఎందుకు అంటే ఒకసారి ఆ వచనాన్ని చదవండి. ఆదికాండం 3వ అధ్యాయం 20వ వచనం, 20వ వచనం.
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి.
ఇక్కడ ఉన్న ఈ మాటను మనం గమనిస్తే హవ్వ జీవము గల ప్రతి వానికి తల్లి. అంటే మనుషులు ఎవరైతే భూమి మీద ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా తల్లి హవ్వాయే అనే విషయం మనకు అర్థమవుతుంది.
ఓకే.
కాబట్టి మనుషులు ఇంకా వేరే మార్గాల నుంచి వచ్చినట్లుగా మనకి ఎక్కడా ఆధారం లేదు. దీనికి ముందు 2వ అధ్యాయంలో ఆదాముకి సాటి అయిన సహాయం కావాలి అని చెప్పినప్పుడు సృష్టిలో ఎక్కడా దొరకలేదు. అంటే వేరే వాళ్ళు ఎవరూ లేరన్నమాట అప్పటికి. ఒకవేళ వేరే ఎవరన్నా మనుషులు ఉండుంటే సో వాళ్ళల్లో ఎవరో ఒకరు ఆదాముకి సాటి అయిన సహాయంగా దొరికి ఉండేవాడు. అంటే అప్పటికి ఎవరూ లేరు. తర్వాత ఇప్పుడు మనం చదివిన వచనం ప్రకారం మనకు అర్థమవుతుంది ఏంటంటే, అవ్వే భూమి మీద ఉన్న సమస్తమైన ప్రజలకు కూడా తల్లి.
ఓకే.
ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే కయీను భార్య కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఎవరైనా హవ్వ ద్వారా వచ్చిన వాళ్లే అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆదాము అవ్వల ద్వారానే మనుషులందరూ కూడా వచ్చారు. ఈ విషయం మనకి బైబిల్లో ఇంకా వేరు వేరు చోట్ల కూడా మనకు కనబడుతుంది. ఒకని ద్వారా భూలోకంలో ఉన్న మనుషులందరినీ దేవుడు సృష్టించాడు, నిర్మించాడు. ఇట్లాంటి మాటలు మనం చూసినప్పుడు ఇంకా వేరే సోర్స్ ఏమీ లేదు, ఒక్కరి ద్వారానే వచ్చారనే విషయం మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఆదాము అవ్వలకు పుట్టిన సంతానం నుండే కయీను కూడా వివాహం చేసుకున్నాడని మనం అర్థం చేసుకోవడానికి ఏ విధమైన అభ్యంతరం లేదు.
ఇక్కడ ఒక చిన్న ప్రశ్న సార్.
Yes brother.
ఆదాము సంతానములో నుంచే కయీను చేసుకున్నారు అంటే, ఇప్పుడు కయీను భార్య అతనికి సహోదరిగా అంటే చెల్లి లేకపోతే అక్కగా పరిగణించబడవచ్చు కదా. మరి అది ఈ మధ్యకాలంలో వచ్చే ప్రశ్న తలెత్తినప్పుడు మనం సమాధానం.
ఒకవేళ ఆ ప్రశ్న అడిగిన వాళ్ళు ఆ కాలంలో ఉండుంటే కయీనికి భార్యను బహుశా ఎక్కడి నుంచి తెస్తారు? అందుకని కొంతమంది ఏం చెబుతున్నారు అంటే, సో కొంతమంది ఉద్దేశం ప్రకారం వాళ్ళు ఏమంటారంటే, ఆదాముకి భార్యను ఆదాము ప్రక్కటెముక నుంచి తీశాడు కదా, అలాగే ఆ మొదటి తరంలో ప్రతి పురుషుడికి భార్యను వాళ్ళ వాళ్ళ పక్కటెముకల నుంచే తీశాడు అనే అభిప్రాయాన్ని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఓకే.
బహుశా వాళ్ళ అభిప్రాయం ప్రకారం కయీనుకు కూడా తన ప్రక్కట నుంచి భార్యను తీశాడు. ఆ తరంలో పుట్టిన షేతుకి, ఆ మొదటి తరంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయన ప్రక్క నుంచే తీశాడు సో అనేది వాళ్ళు చెప్పే ఉద్దేశం. అయితే ఇక్కడ నేను అడిగే ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఆ అభిప్రాయం చెప్పే వాళ్ళకి, వీళ్ళకి కుమార్తెలు కూడా పుట్టారు ఆదాము అవ్వలకి.
ఓకే.
మరి కుమార్తెలకు భర్తలు కావాలి కదా, మరి భర్తల్ని మరి వాళ్ళలోంచి తీశాడా? అంటే ఆదాము ప్రక్క నుంచి స్త్రీని తీశాడు కాబట్టి ఈ పురుషులందరి పక్కన నుంచి మళ్ళీ వాళ్ళకి భార్యను తీశాడని చెప్పినప్పుడు, మరి వాళ్ళకి పుట్టిన కుమార్తెలకు కూడా భర్తల్ని మళ్ళీ వాళ్ళ పక్క నుంచి తీశాడని చెప్పాలి. మరి అది ఎక్కడి నుంచి వచ్చిన కాన్సెప్ట్, అది మనకు అర్థం కాదు.
ఓకే.
ఇట్లా రకరకాల థీరీస్ చెప్పేవాళ్ళు ఉన్నారు. అయితే మనం బేసిక్గా అర్థం చేసుకుంటే, ఆదాము ప్రక్క నుంచి హవ్వను తీసినప్పుడు హవ్వ ఆదాముకి ఏమవుతుంది? కుమార్తె అని చెప్పాలి కదా. మరి కుమార్తెను వివాహం చేసుకోవడం సరైందేనా?
ఓకే.
ఇవన్నీ కూడా దేవుడు కొంతకాలం తర్వాత మీరు ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అని కొన్ని నియమ నిబంధనలు పెట్టాడు. ఇవి ఆ మొదట్లో ఉన్న మానవులకి అప్లై కావు అని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. ఆదాములోంచి అవ్వ వచ్చింది కాబట్టి అవ్వ ఆదాముకు కుమార్తె అవుతుంది, కుమార్తెను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అని మనం అడగకూడదు. సో దేవుడు మొట్టమొదట సృష్టి చేసిన విధానం అది. ఆ మొట్టమొదటి మనిషి ఆదాము భూమిలో నుంచి వచ్చాడు కాబట్టి ఆదాముకు భూదేవి తల్లి అని చెబుదాం. కొంతమంది అట్లా చెప్పే ఆలోచన కూడా చేస్తారు. ఎందుకంటే ఆదాము మరి భూమిలోంచి వచ్చాడు కదా, మరి భూమి ఈమెకి తల్లి అయి ఉండాలి కదా. ఇవన్నీ పిచ్చి ఆలోచనలండి.
ఓకే.
కాబట్టి మొట్టమొదటి వ్యక్తులకు స్త్రీలను దేవుడు ఇచ్చాడు. అదే సంతానం నుంచి, అదే ఆదాము అవ్వల నుంచి ఇచ్చాడు. ఆ తర్వాత కొంతకాలానికంటే మనుషులు విస్తరించడం ఆరంభించిన తర్వాత, వాళ్ళు ఎక్కువ మంది అయిన తర్వాత అప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాడు.
ఓకే.
ఎందుకంటే అదే వంశంలోంచి వచ్చినప్పుడు కొన్ని జబ్బులు తర్వాత వచ్చేటట్టుగా దేవుడు ఏర్పాటు చేశాడు. అంటే వీళ్ళు తన సొంత సహోదరిని, దగ్గర బంధువుల్ని వివాహం చేసుకోకుండా ఉండడం కోసం, ఒకవేళ అలా వివాహం చేసుకుంటే కొన్ని సమస్యలు వాళ్ళకి వచ్చేటట్లుగా, వాళ్ళ జన్మతోనే కొన్ని సమస్యలతో పుట్టేటట్లు దేవుడు ఒక సిస్టమ్ పెట్టాడు దీన్ని ఆపడానికి. అది తర్వాత దేవుడు ఇచ్చిన సిస్టమ్గా మనం అర్థం చేసుకోవచ్చు తప్ప మొదట్లో మాత్రం ఆ నియమాన్ని దేవుడు పెట్టలేదు. ఏదైనా తప్పు ఎప్పుడవుతుంది? ఒక నియమం వచ్చినప్పుడు. సో నియమం లేనప్పుడు అది తప్పు కాదు కదా. కాబట్టి అప్పుడు దేవుడు నీ సహోదరిని వివాహం చేసుకో, సహోదరి అన్న పదమే లేదు అప్పుడు.
ఓకే.
సో ఆదాము వాళ్ళకు పుట్టిన సంతానం కాబట్టి దేవుడు అక్కడ రిస్ట్రిక్షన్ పెట్టలేదు కాబట్టి దాన్ని తప్పుగా భావించాల్సిన అవసరం లేదు. సో తర్వాత దేవుడు దాన్ని రిస్ట్రిక్ట్ చేశాడు కాబట్టి ఇప్పుడు కనుక ఎవరైనా అలా చేస్తే తప్పే అది. మనం సోషల్ మీడియాలో కొన్నిసార్లు చూస్తూ ఉన్నాం, తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోక పిల్లల్ని సొంత అన్నా చెల్లెళ్ళు వివాహం చేసుకున్నారు అన్న న్యూస్ కూడా కొన్నిసార్లు మనం వింటున్నాం. సో దీన్ని ఈ ఉదాహరణతో సమర్థించడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా చెప్పాడు ఆ విధంగా జరగకూడదు, నీ దగ్గర బంధువుల్ని, సమీప బంధువుల్ని వివాహం చేసుకోకూడదు అని చాలా స్పష్టంగా ధర్మశాస్త్రంలో ఆయన తెలియజేశాడు. కానీ ఈ రోజుల్లో అది పర్మిషన్ లేదు, కానీ అంతకుముందు రోజుల్లో దేవుడు దాన్ని అనుమతించాడు. ఎందుకంటే అది ఆరంభం కాబట్టి. కాబట్టి ఆరంభంలో ఉన్న విషయాలను ఇప్పుడు అప్లై చేయడానికి వీలు కాదు అని దయచేసి మనం అర్థం చేసుకోవాలి బ్రదర్.
ఓకేనండి. ఇంకా ఏమైనా ఈ కయీను హేబెలు విషయంలో మా వ్యూవర్స్కి ఇంకా ఏమైనా ఈ విషయంలో నుంచి ఏమైనా మీ యొక్క అభిప్రాయాలు ఏమన్నా తెలియపరచగలరా?
చాలామంది ఏ అర్పణ దేవుడు అంగీకరిస్తాడు, హేబేలు తెచ్చినట్టుగా నేను రక్తం తీసుకొస్తాను, అది తీసుకొస్తాను, లేకపోతే ఇంకా మంచి అర్పణ తెస్తాను అని అర్పణల గురించి ఆలోచిస్తున్నారు తప్ప నా హృదయం సరిగ్గా ఉండాలి, నేను దేవునికి అంగీకారంగా ఉండాలి అన్న విషయాన్ని గ్రహించలేకపోతా ఉన్నారు.
ఓకే.
ఇట్లా ఒక రాజు, ఎవరో కాదు, సౌలు, బాగా బలిసిన, బహుశా హేబేలు తెచ్చిన దానికంటే ఇంకా మంచి వాటిని తెచ్చాడేమో. తెస్తే అక్కడ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఒకని మనసును లేదా విరిగి నలిగిన మనస్సు ఆయనకి ఇష్టం. కాబట్టి ఒక మనిషి మారు మనసు పొందినప్పుడు, దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిని ఆయన అంగీకరిస్తాడు. కానీ బలులు అర్పణలు ఆయనకు అక్కర్లేదు అనే విషయాన్ని కూడా అక్కడ ఆయన తెలియజేస్తా ఉన్నాడు. అక్కడ కూడా ఆయన సౌలు తెచ్చిన అర్పణను దేవుడు అంగీకరించలేదు. శ్రేష్టమైన బలులు తెచ్చాడు, కానీ వాటిని అంగీకరించలేదు. ఇక్కడ కూడా అంగీకరించలేదు. కాబట్టి ఎంత మంచి అర్పణ దేవునికి ఇవ్వాలి అని ఆలోచించడం కంటే ముందు నేను ఎంత దేవునికి ఇష్టంగా ఉన్నాను, నేను దేవుని దగ్గర విశ్వాసంతో ఉన్నానా, నా హృదయం సరిగ్గా ఉందా అని ఈ విషయాలను పరిశీలించుకోవడం చాలా ప్రాముఖ్యం. అలా పరిశీలించుకున్నప్పుడు ఆ వ్యక్తిని, అతను తెచ్చిన అర్పణను దేవుడు హేబెలు అర్పణను అంగీకరించినట్లుగా తప్పనిసరిగా అంగీకరిస్తాడు అని తెలియజేస్తూ, అలాంటి మంచి హృదయం మనకు అందరికీ కావాలి, ఈ వీక్షకులకు అందరికీ ఉండాలి అని నేను కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
చాలా thank you అండి.
వందనాలు బ్రదర్.
విన్నారుగా, ఈ కయీను హేబెలు విషయంలో మనం చాలా చక్కగా తెలియపరిచారు. ఇంకా ఈ విషయంలో మనకి ఏదైనా డౌట్లు, ప్రశ్నలు, ఆలోచనలు ఏమైనా ఉన్నాయా కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మీకు సమాధానం ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము. మరి ఒక ప్రశ్నతో వచ్చే వారం మేము ముందుంటాము. అంతవరకు సెలవు.
వందనాలు.